This place, we call it as Zion.
ఈ స్థలాన్ని మనము సీయోను అని పిలుస్తున్నాము.
If you work for Jesus, if you serve Jesus,
నీవు యేసును సేవిస్తే
the Lord will roar from Zion.
దేవుడు సీయోను నుండి గర్జిస్తాడు.
Joel,
యోవేలు గ్రంథము
3rd chapter
3వ అధ్యాయము 16వ వచనము.
and verse 16. This place will be a refuge for many people.
ఈ యొక్క స్థలం అనేది ఎంతో మందికి ఆశ్రయ స్థలంగా ఉండాలి అని కోరుతున్నాడు ఆయన.
The Lord wants to live here.
దేవుడు ఇక్కడ నివసించాలని ఆశపడుతున్నాడు.
When the enemy comes,
శత్రువు వచ్చినప్పుడు
the Lord will roar like a lion.
దేవుడు ఒక సింహము వలె గర్జించనై ఉన్నాడు.
If His Spirit is here,
ఆయన ఆత్మ ఇక్కడ ఉంటే
the Spirit of God will be like a refuge.
దేవుని ఆత్మయే మనకొక ఆశ్రయంగా ఉంటుంది.
If you bring many disciples for Christ,
నీవు ఎక్కువ మంది శిష్యులను, చాలామంది శిష్యులను ఇక్కడికి తీసుకొస్తే
He will be a refuge for them.
ఆయనే వారికి ఆశ్రయంగా ఉంటాడు.
Let us read that verse, 16th verse, 3rd chapter, Joel.
3వ అధ్యాయము 16వ వచనము. యెహోవా సీయోనులో నుండి గర్జించుచున్నాడు, యెరూషలేములో నుండి తన స్వరము వినబడజేయుచున్నాడు. భూమి ఆకాశములు వణుకుచున్నవి. అయితే యెహోవా తన జనులకు ఆశ్రయమగును,
Yeah, He will be a refuge to you.
ఇశ్రాయేలీలకు దుర్గంగా ఉండును.
You may be thinking,
నీవు అనుకోవచ్చు,
I did not have any job.
నాకు ఎలాంటి ఉద్యోగం లేదు, నేనే గనక ఆ సిటీలో ఉంటే, పట్టణంలో ఉంటే
If I be in the city, I will certainly get a good job.
నాకు ఖచ్చితంగా ఒక మంచి ఉద్యోగం వచ్చేది.
What is this place?
ఏంటి ఈ స్థలము?
Like a hamlet. It's not even a village.
ఇది ఒక గ్రామంగా కూడా లేదు, ఇంకా దానికంటే తక్కువగానే ఉంది, కుగ్రామము.
What can I get here?
నాకేం దొరుకుతుంది ఇక్కడ?
Simply praying, praying.
కేవలము ప్రార్థించుట, ప్రార్థించుట.
But you must know, God is a refuge for us.
కానీ నువ్వు తెలుసుకోవాల్సింది ఏంటంటే దేవుడే మనకు ఆశ్రయము అని.
Nobody has sufficient happiness and satisfaction in this world.
ఎవరికి కూడా నిజానికి లోకంలో ఉన్న వారికి ఎలాంటి సంతృప్తి, సంతోషం అనేది, నిజమైన సంతోషం ఏమాత్రం లేదు.
What a promise we see in book of Joel.
కానీ ఈ యోవేలు గ్రంథంలో ఇక్కడ మనము ఎలాంటి వాగ్దానాన్ని మనం చూస్తున్నాము?
We are living safely here
మనం ఇక్కడ ఎంతో సురక్షితంగా నివసిస్తున్నాము,
because the Lord is here.
ఎందుకంటే దేవుడు ఇక్కడ ఉన్నాడు.
We call it as Zion.
మనం దీన్ని సీయోను అని పిలుస్తున్నాము.
Since we call it as Zion,
మనం దీన్ని సీయోను అని పిలుస్తున్నాం కాబట్టి
we have the faith that God will roar.
అందును బట్టి మనకు ఉన్న
If If any wicked person come,
ఎవరో ఒక దుష్టుడు వచ్చినా కూడా ఇందులోనికి
God will roar at them.
దేవుడే వారి విషయమై గర్జిస్తాడు, వారిని ఎదిరిస్తాడు.
They are with courage.
అలాంటి ధైర్యంతో వీరుంటారు.
There are some small children also here.
ఇక్కడ కొంతమంది చిన్నపిల్లలు కూడా ఉంటారు.
They are also with braveness and courage. They are living here.
వారు కూడా ఎంతో ధైర్యంతో తెలివితో ఇక్కడ ఉంటారు.
God gave them faith.
దేవుడు అలాంటి విశ్వాసాన్ని ఇచ్చాడు వారికి.
You don't have faith, God will feed me, God will guide me, God will protect me. You don't have that faith.
దేవుడు నిన్ను కాపాడుతాడు, నిన్ను పోషిస్తాడు, నిన్ను నడిపిస్తాడు అనేటువంటి విశ్వాసం నీకు లేదు.
We want to make everyone as a disciple.
ఆయన మీలో ప్రతి ఒక్కరిని శిష్యులుగా చేయాలని ఆశపడుతున్నాడు.
Even but 1 Corinthians, 3rd chapter and verse 10.
మొదటి కొరింథీ 3వ అధ్యాయము 10వ వచనము.
What was Paul telling here?
పౌలు ఇక్కడ ఏం చెప్తున్నాడు?
Like a master builder, I laid the foundation, he says.
దేవుడు నాకు అనుగ్రహించిన కృప చొప్పున నేను నేర్పరి అయిన శిల్పకారుని వలె పునాది వేసి తిని.
Yeah, he laid the foundation. Paul laid the foundation.
అవును, పౌలు పునాది వేశాడు.
We must really read the Word of God, study the Word of God.
మనము సరి అయిన రీతిగా నిజంగా దేవుని వాక్యం చదవాలి.
If you study the Word of God with spirit,
మనము దేవుని ఆత్మ సహాయంతో దేవుని వాక్యం చదివినట్లయితే
God will make you to know the discipleship in your life.
దేవుడు శిష్యరికత్వాన్ని నీ జీవితంలో నేర్పిస్తాడు, గ్రహింపునిస్తాడు,
Make you a blessing to others.
నిన్ను ఇతరులకు ఆశీర్వాదకరంగా మారుస్తాడు.
Then you will make others as disciples.
అప్పుడు నీవు ఇతరులను కూడా శిష్యులుగా తయారు చేయగలవు.
Why you are not making others disciples?
ఎందుకు నీవు ఇతరులను శిష్యులుగా చేయలేకపోతున్నావు?
You yourself, you did not become a disciple.
నీకు నీవే ఇంకా శిష్యుడిగా కాలేదు.
You strive to make others disciples.
నీవు మాత్రము ఇతరులను శిష్యులుగా చేయాలి అని ప్రయాసపడుతుంటావు.
Not only preaching the word of God,
దేవుని వాక్యాన్ని ప్రకటించడం మాత్రమే కాదు, వారిని శిష్యులుగా చేయాలి కూడా.
you make them disciples. In your hometown,
నీ యొక్క సొంత గ్రామంలో నీవెక్కడున్నా కూడా
wherever you are, make one disciple at least for 1 month.
కనీసము నెలకొక్కరినైనా కానీ శిష్యులుగా చేయగలగాలి.
Colossians 1st chapter,
కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 9వ వచనము.
9th verse. Come and read.
అందుచేత ఈ సంగతి వినిన నాటి నుండి మేమును మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానక మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకమును గలవారును ఆయన చిత్తమును పూర్ణంగా గ్రహించిన వారునై ప్రతి సత్కార్యంలో సఫలులగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయములలో ప్రభువుని సంతోషపెట్టునట్లు ఆయనకు తగినట్టుగా నడుచుకొనవలెననియు.
You must be filled with the knowledge of His work
మనము ఆ యొక్క కార్యముల విషయమైనటువంటి జ్ఞానముతో నింపబడాలి.
in all understanding
ఆ యొక్క సంపూర్ణ జ్ఞానము చేత,
and spiritual understanding.
ఆత్మ సంబంధమైన వివేకం చేత.
You must have spiritual understanding,
నీకు ఆత్మ సంబంధమైన వివేకం ఉండాలి, సంపూర్ణ జ్ఞానము, ఆయన చిత్తము చేయులాగున.
all wisdom for His will. If you don't know this,
నీకు ఈ విషయము తెలియకపోతే
you cannot make anybody a disciple.
నీవు ఎవరిని కూడా శిష్యులుగా చేయలేవు.
You cannot see the real fruit.
నీవు నిజమైన ఫలమును ఎంత మాత్రం చూడలేవు.
He wants you to be a real disciple.
ఆయన నిన్ను ఒక నిజమైన శిష్యుడిగా చూడాలనుకుంటున్నాడు.
He wants you to make others disciples.
ఇతరులను కూడా నీవు శిష్యులుగా చెయ్యాలి అని ఆశపడుతున్నాడు.
What are you doing?
నీవేం చేస్తున్నావు?
Are you like a fool?
నీవు ఒక అవివేకిగా ఉన్నావా? అజ్ఞానిగా ఉన్నావా?
Sitting somewhere,
ఎక్కడో కూర్చోవడం,
collecting some news.
ఏదో ఒక వార్తలు సేకరించడం.
Are you a fool?
నీవు ఒక అవివేకివా?
Are you making others fools?
లేదా ఇంకా ఇతరులను అవివేకులుగా చేసేవాడివా?
Repent.
పశ్చాత్తాపపడు.
First become a disciple.
మొట్టమొదటిగా శిష్యునిగా అవ్వాలి.
Then only you can preach the word of God.
అప్పుడు మాత్రమే దేవుని వాక్యాన్ని ప్రకటించు.
You must know that you don't have real faith.
నీకు తెలుసు నీకు నిజమైన విశ్వాసం లేదు అని.
You must know that you don't have real faith.
నీవు తెలుసుకోవాలి నీకు నిజమైన విశ్వాసం లేదు అని.
These are the end days, end days.
ఇవి అంత్య దినాలు.
You are only preaching.
నువ్వు కేవలం ప్రకటిస్తూ ఉన్నావు.
What are you preaching?
ఏం ప్రకటిస్తున్నావు?
If you come to Jesus, He will bless you.
నీవు యేసు యొద్దకు వస్తే ఆయన నిన్ను దీవిస్తాడు.
He will give you a job.
ఆయన నీకు ఉద్యోగం ఇస్తాడు.
In Hyderabad, there are many jobs.
హైదరాబాద్లో ఎన్నో ఉద్యోగాలు ఉంటాయి.
You go to Hyderabad.
నువ్వు హైదరాబాద్కి వెళ్ళు.
God will bless you.
దేవుడు నిన్ను అక్కడ దీవిస్తాడు.
I will pray for you.
నేను నీ కొరకు ప్రార్థిస్తాను.
Many people come to me.
చాలామంది నా దగ్గరకు వస్తారు.
I pray for them.
నేను వారి కొరకు ప్రార్థిస్తాను.
They go to Hyderabad and get many jobs.
హైదరాబాద్కు వెళ్ళి ఉద్యోగాలు సంపాదించుకోండి అని.
You also come to us.
నీవు కూడా మా యొద్దకు వస్తావు.
You be converted.
నీవు మారాలి.
Jesus loves you.
దేవుడు నిన్ను ప్రేమిస్తున్నాడు.
Accept Jesus.
యేసును అంగీకరించు.
That's all you are doing.
అదే నువ్వు చేస్తున్నదంతా.
You are not able to make any disciple.
నీవు ఆ రీతిగా శిష్యులను చేయలేకపోతున్నావు.
Repent for these things.
ఈ విషయాలన్నిటి కొరకు పశ్చాత్తాపపడండి.
At least from now onwards,
కనీసం ఇప్పటి నుండైనా
attend to the word of God carefully.
దేవుని వాక్యాన్ని జాగ్రత్తగా తీసుకోండి.
Study the word of God.
దేవుని వాక్యాన్ని చదవండి.
The commandment of Jesus, the last commandment of Jesus.
దేవుని ఆజ్ఞలు, యేసుక్రీస్తు యొక్క చివరి ఆజ్ఞ,
Go and preach.
వెళ్ళి సువార్త ప్రకటించండి.
Then make disciples for Him.
ఆ తర్వాత ఆయన కొరకు శిష్యులను సిద్ధపరచండి అని.
Let's